ఊరి సందులలో ఆ జ్ఞాపకాలన్నీ ఒకసారి నెమరు వేసుకొని, ఇగో ఈ చక్రపాణి సంధి అనేది దీన్ని చక్రపాణి సంధి అనేది. నాదైనా, how are you? ఇలా ఈ చక్రపాణి సంధి మా మిత్రుడు కాచగారు వాళ్ళ ఇల్లు. నడి వీధిలోనే, కాకపోతే ఏంటంటే ఇలా వీధులు ఉంటాయి, సందులు. అది గమ్మత్తుగా అది ఆ ఆనందమే వేరు. ఇటు పోతే పెంజర కట్టకోతుంటుంది అన్నట్టుగా ఈ దారి. నడి వీధి నుంచి ఇలా పెంజరకట్ట వైపు ఇదొక సంధి, మళ్ళీ ఇదొక సంధి. ఇది పెంజరకట్ట అంటారు. ఇగో ఇక్కడ ఇది హనుమంతుని గుడి అంటే పెంజరకట్టకు సంబంధించినది. సో అలా నడివీధి నుంచి పెంజరకట్ట టూర్ అయిపోయింది. మళ్ళా కలుద్దాం, అంతవరకు సెలవు. Thank you.